హాయ్ ఫ్రెండ్స్, ఈ మొక్కని మీరు ఎప్పుడైనా చూసారండి? సరస్వతి ఆకు అంటారు కదా, ఇదేనండి ఆ మొక్క. నాకు ఒకసారి నర్సరీకి వెళ్ళినప్పుడు ఎప్పటి నుంచో చూస్తున్నాను నేను, నాకు దొరకలేదు. ఒక చిన్న మొక్క ఒకటి దొరికితే తీసుకొచ్చి పెట్టానండి. ఇందులో చిన్న టబ్లో ఇలా పెద్దగా వచ్చిందనమాట. ఇప్పుడు వీటి ఆకులు ఎక్కువగా ఉన్నాయి కదండి, వీటిని ఏంటంటే పౌడర్ తయారు చేసుకొని మనం అది ఎప్పుడు కావాలంటే అప్పటికి పిల్లలకి వాటర్లో కలిపి ఇవ్వచ్చు. అందుకని నేను దీని ఆకులన్నీ కట్ చేస్తున్నానండి, మీకు చూపిద్దామని వీడియో చేశాను. దీనివల్ల ఏంటంటే పిల్లలకి తెలివితేటలు అనేవి పెరుగుతాయండి. మతిమరుపు అనేది ఉన్నా కూడా ఈ ఆకులో ఉండే కొన్ని ఔషధాల వల్ల ఆయుర్వేదంలో కూడా వాడతారు అండ్ హోమియోలో కూడా వాడతారండి. వీటికి ఉండే ఔషధ విలువల వల్ల బ్రెయిన్ అనేది షార్ప్గా చేసే అలాంటి ఔషధ మొక్క అవడం వల్ల దీనికి అలాంటి పేరు వచ్చిందండి. సరస్వతి ఆకు, బ్రహ్మి ఆకు అని అంటారు. ఇది కనుక మీకు ఎక్కడైనా దొరికితే ప్లీజ్ మీరు కూడా తెచ్చుకొని పెంచుకోండి. అంటే నేను గార్డెనింగ్ అలా ఏం చేయను, నాకున్న చిన్న ప్లేస్లోనే ఇట్లా బాల్కనీలో ఉన్న దాంట్లో చిన్న మొక్క పెట్టుకున్నాను అంతే అండి, చిన్న టబ్లో. ఎవరి దగ్గరైనా మీకు ఇలాంటి మొక్క అవైలబుల్గా దొరికితే కనుక మీరు కూడా తెచ్చుకొని పెంచుకోండి. ఇది నార్మల్గా పెద్దవాళ్ళైనా తాగొచ్చు. రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి ఒక్కొక్క ఆకును మనం ఇట్లా డైరెక్ట్గా తుంచుకొని నమిలి తిన్నా కూడా ఇది టేస్ట్ బాగానే ఉంటుంది. అంటే లైట్గా కొంచెం మా పిల్లలు అయితే కా తిన్నప్పుడల్లా ఏమంటారంటే క్యారెట్ ఫ్లేవర్ లాగా వస్తుంది అని నన్ను చెప్తారు. పులుపు తీపి అలాంటివి ఏమి ఉండవు ఈ ఆకుకి. దీంతో ఇంకా వేరే ఏం చేయరండి, వంటల్లాగా అలా ఏం వాడరు ఈ ఆకుని. ఓన్లీ డైరెక్ట్గా వాటర్లో కలుపుకొని తాగడమే. పౌడర్ చేస్తే కనుక ఆ పౌడర్ ఎలా చేస్తాననేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు మీకు చాలా ధన్యవాదాలు. ప్లీజ్ నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోలు నేను మీ ముందుకు తీసుకొస్తాను. అంటే నేనేదో డాక్టర్ని ఇవన్నీ చెప్తున్నానని మీరు అనుకోవద్దు, నేను కూడా మెడికల్ స్టూడెంట్నేనండి. ప్లీజ్ నాకు తెలిసిన చిన్న చిన్న విషయాలు నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు యూజ్ అవుతాయని అని అనుకుంటే మీరు కూడా వాడుకోవచ్చు. ఇప్పటి వరకు అయితే ఈ ఆకులు వచ్చాయండి. ఇంకా ఉన్న ఆకులు కూడా ఏమన్నా ఉంటే చూసి నేను వాటిని కూడా కట్ చేసేసి ఇంట్లోనే డ్రై చేసి పౌడర్ చేస్తాను. ఆ పౌడర్ అయిన తర్వాత నేను మీకు అది ఎలా యూజ్ చేస్తారనేది ఇంకొక వీడియోలో చూపిస్తాను. Thank you అండి.